మీ ఇంట్లో లగ్జరీ లుక్ వచ్చేలా బడ్జెట్లోనే వాల్ డిజైన్ ఎలా చేయాలో తెలుసుకోవాలా? అప్పుడు ఈ వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇందులో మనం ఒక అందమైన టెక్స్చర్ డిజైన్ ఎంచుకోవడం, స్టెన్సిల్ రెడీ చేయడం అండ్ ఫైనల్ పెయింటింగ్ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూడబోతున్నాం. ఈ డిజైన్ చాలా ప్రత్యేకం, ఎందుకంటే ఇది మీ ఇంటికి రిచ్ లుక్ ఇస్తుంది, కానీ ఖర్చు తక్కువ. మొదటిగా ఆన్లైన్లో మనం మంచి టెక్స్చర్ డిజైన్ ను ఎంచుకోవాలి. నేను ఈ డిజైన్ ని ఎంచుకున్నాను, ఎందుకంటే ఇది మోడర్న్ లుక్ ఇచ్చేలా ఉంటుంది మరియు ఇండియన్ ఇంటీరియర్స్ కు చాలా బాగా సూట్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ డిజైన్ కి సంబంధించిన ఆ టెక్స్చర్ లో ఉన్నది ఏదైతే ఫెదర్ అయితే ఉందో అది మనం ఏంటంటే ఆన్లైన్ లో ఫెదర్ బ్లాక్ స్టెన్సిల్ ప్యాటర్న్ అని గూగుల్లో సెర్చ్ చేయాలి. దానికి సంబంధించిన కొన్ని రకాల ఇమేజెస్ అనేవి వస్తే వాటిని మనం డౌన్లోడ్ చేసుకొని లేజర్ కటింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ బ్లూ ప్రింట్స్ నమూనాలు అనేది వాళ్ళకి ఇచ్చి, మనకి పెద్ద స్టెన్సిల్ 18 ఇంచెస్ ఒక సైజు కావాలి, అలాగే చిన్న స్టెన్సిల్ 10 ఇంచెస్ ఒక సైజు కావాలి. ఈ సైజెస్ అన్నీ మనం ఫస్ట్ స్టెన్సిల్ అనేది మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను లేజర్ కటింగ్ షాప్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ ఏం జరుగుతుందో ఏంటి అనేది ఒకసారి చూడండి. ఆయన సిస్టంలో వాట్సాప్లో నేను ఫోటోలు పంపిస్తే అవి ఆయన డౌన్లోడ్ చేసుకొని ఎడ్జెస్ కానీ కార్నర్స్ కానీ మిడిల్ మొత్తం స్టెన్సిల్ బ్లూ ప్రింట్ అంతా చక్కగా రెడీ చేసి దానికి లేజర్ కటింగ్ షాప్కి పంపిస్తే ఇక్కడ మీరు చూస్తున్న చోటే లేజర్ కటింగ్ అనేది జరుగుతుంది. సో ఇలాగే నేనైతే స్టెన్సిల్ కటింగ్ అనేది చేపిస్తాను. సో ఇలా కటింగ్ చేయించినందుకు నాకు ఈ స్టెన్సిల్కైన ఖర్చు 450 రూపీస్ అయింది. సో ఇలాగ ఫస్ట్ స్టెన్సిల్ అనేది ప్రిపేర్ చేసుకొని తర్వాత మెటీరియల్ మొత్తం చూసుకొని పెయింట్ షాప్కి వెళ్ళి మెటీరియల్ అంతా తీసుకొని మనకు కావాల్సిన మెటీరియల్ అంతా పెట్టుకొని తర్వాత వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు దీని తర్వాత నేను ఎలా ప్రాసెసింగ్ చేశాను, step by step designing, texture design ఎలా చేయాలో ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ తెలుగులో మీకోసం ఇస్తున్నాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలో స్టార్ట్ చేసేద్దాం. చలో, ఈరోజు మనం డిజైన్ చేయబోయే వాల్ వచ్చేసి ఈ వాల్ అన్నమాట. లివింగ్ రూమ్లో ఉంది, హాల్లో ఉంది. ఇప్పుడు ఈ 70 ఫీట్ వాల్ మీద లగ్జరీ వాల్ డెకార్ చేస్తున్నాను. అయితే ముందుగా కటింగ్ చేయించిన స్టెన్సిల్స్ ఇవి 2 పీసెస్ లేజర్ కటింగ్ చేయించాను. ఓన్లీ 500 రూపీస్ ఫర్ కటింగ్కి. ఇలాంటి లగ్జరీ వాల్ డెకార్స్ మీరు చేసుకునేటప్పుడు మెటీరియల్ అనేది మంచి క్వాలిటీగా వాడాలి. నేనైతే బిర్లా వాల్ కేర్ పుట్టి అనేది వాడతాను. సో బడ్జెట్లో చేసుకోవాలి కాబట్టి 20 kgs bag అయితే నాకు ఈ గోడకి సరిపోతుంది. ఏ బ్రాండ్ వాల్ పుట్టితో అయినా సరే మీరు చేసుకోవచ్చు. ముందు బకెట్లో కొంచెం వాటర్ తీసుకోవాలి. వాటర్లో కొంచెం కొంచెంగా వాల్ పుట్టి కలుపుకోవాలి. మరీ పలుచగా కలపమాకండి. టెక్స్చర్ డిజైన్ చేసేటప్పుడు పుట్టి ఎప్పుడు చిక్కగానే ఉండాలి, బ్లేడ్ ఫ్రీగా ఆడాలి. ముందు స్టెన్సిల్ వాల్ మీద పెట్టి ఇలా పట్టుకోవాలి. ఓకే, టైట్గా లాగి ఇలా పట్టుకున్న తర్వాత పుట్టి దీని మీద అప్లై చేయాలి. ఎలా అన్నా అప్లై చేయొచ్చు, కానీ స్టెన్సిల్ లేకుండా అప్లై చేయాలి. ఒకసారి అంటించిన తర్వాత ఇంకా పట్టుకోవసరం, వదిలే వదిలే అలా ఉంటుంది. అది చక్కగా మొత్తం వాల్ పుట్టి అంటేలాగా స్టెన్సిల్ మీద చక్కగా బ్లేడ్ లాగాలి. అయితే దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే లెవెల్ చేసుకోవాలి.
తర్వాత స్టెన్సిల్ ఒక మూల నుంచి పైనుంచి కానీ కింద నుంచి కానీ ఇలా తీసుకోవాలి. ప్యాటర్న్ చూసారా ఎంత అద్భుతంగా వచ్చిందో. సో ఇలాగే గోడ మొత్తం చేసుకోవాలి చక్కగా నీట్గా. పుట్టి ఎక్కించిన తర్వాత చక్కగా అంతా లెవెల్ చేసుకొని చక్కగా ఇలా తీస్తూ ఉంటే వెనకాల లీఫ్ ప్యాటర్న్ అదిరిపోద్ది. కొన్ని కొన్ని టెక్చర్లు ఇలా తీసినప్పుడు అక్కడక్కడ పోయినాయి చూడండి, సరిగ్గా టెక్స్చర్ అనేది సరిగ్గా పడలా. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే స్టెన్సిల్ని వాటర్తో ఒకసారి కడగాలి. స్టెన్సిల్ మీద ఇలా అంటిన తర్వాత నిదానంగా బ్లేడ్ తీసుకొని దాని మీద ఉన్న మక్కు మొత్తం తీసేయాలి స్టెన్సిల్ మీద. ఇలా స్టెన్సిల్ క్లీన్ చేసుకున్న తర్వాతే మీరు మళ్ళీ వాల్ మీద స్టార్ట్ చేయాలి. ఆ కింద తీసే. ఓకే, రెండు క్లీన్ అయిపోయినాయి. చిన్న ఫ్యాన్ ఏమైనా ఉంటే దానికి ఇలా ఆరబెట్టండి, ఓ 2 మినిట్స్ మొత్తం ఆరిపోతుంది స్టెన్సిల్ అంతా. కడిగిన తర్వాత టెక్స్చర్ డిజైన్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇదే ప్రాసెస్ వాల్ మొత్తం చేయండి. అయితే మీరు బ్యాక్ డ్రాప్ టెక్స్చర్ డిజైన్ మొత్తం 1 డే పడుతుంది, కలరింగ్ మాత్రం సెకండ్ డే అనేది పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే ప్యాటర్న్ వేసేటప్పుడు కింద నుంచి సగం మొదలుపెట్టి పైనుంచి సగం మొదలుపెట్టి మధ్యలో కొంచెం లీవ్స్ అనేవి దగ్గర దగ్గర అయిపోవటం ఇలాంటివి జరుగుతాయి. సో ఇలా జరగకుండా ఉండాలి అంటే అయితే కింద నుంచి అన్నా వెళ్ళండి, లేకపోతే పైనుంచి అన్నా రండి. సో ఈ ప్రాసెస్ ఒకటి, టెక్నిక్ ఒకటి యూస్ చేసి చక్కగా నీట్గా చేసుకోవచ్చు. ఇలా వాల్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా చేత్తో వాల్ పుట్టి ఇలా తీసుకోవాలి. తీసుకొని గోడ మీద అంటించాలి. ఇలా టెక్స్చర్ చేసిన తర్వాత లెవెల్ చేయాలి దీన్ని చక్కగా లైట్గా. అది ఇటువైపు ఉంటే అటువైపు వాటం చూసుకొని లాగేయండి.
ఒకళ్ళు పుట్టి ఎక్కిస్తూ ఉంటే ఇలాగా ఇంకొకళ్ళు లెవెల్ చేసుకుంటా వస్తే వర్క్ అనేది ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఈ టెక్స్చర్ డిజైన్ పెట్టేటప్పుడు ఏంటంటే ఈ సందులు కానాలు లోపల లోపలికి పెట్టాలి. సో చాలా జాగ్రత్తగా చెయ్యండి, ఎక్కడ కంగారు పడొద్దు, నిదానంగా చేసుకోవడమే. ఇంకా మీకు డిజైన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే గాయస్, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బ్యాక్ డ్రాప్ టెక్స్చర్ ఎక్కించేటప్పుడు ఒక చేయి మీదే వెళ్ళేలాగా చూసుకోండి. ఇద్దరు ముగ్గురు మాడితే ఏంటంటే టెక్స్చర్ అనేది ఒక దగ్గర ఒకలాగా ఒక దగ్గర ఒకలా వస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే టెక్స్చర్ మొత్తం ఒకే చేయి మీద నడిచేలాగా చూడండి, ఓకేనా? వాల్ మొత్తం కంప్లీట్ అయితే చేసాము బ్యాక్ డ్రాప్ వర్క్ అయితే. అయితే ఇది కొంచెం పచ్చి పచ్చిగా ఉంది, ఆరడానికి ఒక 2 అవర్స్ టైం ఇస్తే మొత్తం డ్రై అయిపోతుంది. తర్వాత పేపర్ కొట్టి ఇంకా కలర్స్ అనేది మనం స్టార్ట్ చేస్తాం. సో ఇలా డిజైనింగ్ చేయడానికి నేను 20 కేజీస్ వాల్ కేర్ అయితే తెచ్చాను. 10 కేజీలు అలాగే మిగిలిపోయింది, అంటే 10 కేజీల వరకే పట్టింది అనమాట దీనికి. wall texture మొత్తం డ్రై అయిపోయింది, అంటే నేను ఆఫ్టర్నూన్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో నైట్ అంతా బాగా డ్రై అయిందనమాట. ఇవాళ సెకండ్ డే. సెకండ్ డే ఏంటంటే ఓన్లీ పెయింటింగ్ ప్రాసెస్ ఒకటే మనం పెట్టుకోవాలి. ఇప్పుడు పెయింటింగ్ చేద్దాం చూడండి. అయితే దీనికి శాండింగ్ చేయడానికి 150 నెంబర్ శాండింగ్ పేపర్ ఒకటి యూస్ చేస్తున్నాను. చక్కగా పై పైన మనం పేపర్ కొట్టాలి, ఈ రజన్ అంతా పోవాలి, స్మూత్గా రావాలన్నమాట. తర్వాత క్లీనింగ్ బ్రష్తో దుమ్మంతా క్లీన్ చేసుకోవాలి. అయితే ఇక్కడ అలాగే మీరు శాండింగ్ చేయాలి, ఈ టెక్స్చర్ ఉన్న ప్లేస్లో కూడా మీరు అలాగే శాండింగ్ చేయాలి. లైట్గా పై పైన చేయాలి, చక్కగా దులుపుకోవాలి. పేపర్ అంతా అయిపోయిన తర్వాత ఇలా డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఫ్లోర్ అంతా ఫస్ట్ మనం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు లగ్జరీ వాల్ డెకార్ చేసుకోవడానికి మెటీరియల్ ఏమేం కావాలి, ప్రైసెస్ ఎంతెంత అవుతాయి చాలా జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇంటీరియర్ ప్రైమర్ అనమాట. ఇంటీరియర్ ప్రైమర్ ఇది లీటర్ వచ్చేసి 150. తర్వాత రాయల్ లగ్జరీ ఎమల్షన్ అనమాట, బేస్ వైట్ అంటే వాషబుల్ పెయింట్ అనమాట. తర్వాత ఏదన్నా దుమ్ము పడినా సరే మనం క్లీన్ చేసేసుకోవచ్చు చాలా ఫ్రీగా. సో అందుకనే ఇది తీసుకున్నాను. ఈ లీటర్ రాయల్ ఎమల్షన్ ప్రైస్ వచ్చేసి 600. అలాగే ఆర్టిస్టిక్ సిల్వర్ అనమాట, ఇది మెటాలిక్, ఎక్రిలిక్ మెటాలిక్స్ అంటారు. సో ఇది ఒక లీటర్ వచ్చేసి 1100 ఇది.
అలాగే లీఫ్కి వేయడానికి గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఇది కూడా అక్రిలిక్ మెటాలిక్ ఎమర్షన్ అన్నమాట. ఇది కూడా లీటర్ వచ్చేసి 1100 ఇది. ఇంకా అలాగే మనకు కావాల్సింది ట్రై ఒకటి కావాలి. ఈ ట్రై వచ్చేసి పెయింటింగ్ ట్రై అంటారు. దీని కాస్ట్ వచ్చి పెయింట్ షాప్లో 150 రూపీస్ ఉంటుంది. అలాగే ఒక బ్రష్ 3 ఇంచ్ అయినా పర్వాలేదు, 4 ఇంచ్ అయినా పర్వాలేదు. నా దగ్గర అయితే 5 ఇంచ్ ఉన్నాయి. సో ఇది ఒకటి యూస్ చేస్తున్నాను. అలాగే ఇదంతా మనం అప్లై చేయడానికి అప్లికేషన్ రోలర్ అనమాట. ఇది వచ్చేసి 150 రూపీస్ అనమాట. ఏ పెయింట్ షాప్లో అయినా సరే దొరుకుతాయి. ఇప్పుడు ఇదంతా టోటల్ ఎంత అయిందంటే టోటల్గా మొత్తం 3710 రూపాయలు అయితే వచ్చింది. అంటే దగ్గర దగ్గరగా 4000 రూపీస్ అయితే మనకి మెటీరియల్కి ఖచ్చితంగా అవుతుంది. సో ఇదే మీరు చేపించుకోవాలి అంటే పర్ స్క్వేర్ ఫీట్ 500 అలాగా తీసుకుంటారు. అంటే ఇది ఇండియాలో ఎవరు చేయరు. సో ఫారిన్ కంట్రీస్లో మనం ఇలాంటి ఇమేజెస్ ఇవన్నీ చూస్తూ ఉంటాం. కస్టమర్స్, ఓనర్స్ కూడా మాకు నెట్లో చూసి ఇది కావాలి, ఇది కావాలి అంటారు. సో ఏది చూపించినా సరే బడ్జెట్లో ఒక 4000 5000 లోపే మనం అయితే చేసేసుకోవచ్చు. 10x7 wall అవని, 10x10 wall అవని, 10x15 wall అవని, 10x20 wall అవని, ఇదే మెటీరియల్, ఇదే ప్రైస్. సో ఎవరైనా సరే ఇప్పుడు కస్టమర్లు ఏంటండి మీరు టెక్స్చర్ డిజైన్ చేస్తున్నారు, అంత అడుగుతున్నారు, ఇంత అడుగుతున్నారు అని మీరు ఒకవేళ అభిప్రాయపడవచ్చు. విషయం ఏంటంటే మేము చేసిన కష్టానికి కాదు మేము అమౌంట్ తీసుకునేది. మీరు చూసేటప్పుడు అది ఎంతో అద్భుతంగా ఉండిద్ది. సో అద్భుతానికి మేము వెలగడతాం. అప్పుడు మీకు ఏంటంటే కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది. సో నిజమైతే ఇది, ఓకేనా? ఓకే గాయస్, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు వాల్స్కైనా సరే, డిజైనింగ్ అయినా సరే, ప్రైమర్ ఇంటీరియర్ చేస్తే ఇంటీరియర్ ప్రైమర్, ఎక్స్టీరియర్ చేస్తే ఎక్స్టీరియర్ ప్రైమర్, ఖచ్చితంగా ప్రైమర్ అప్లై చేయండి. ప్రైమర్ అప్లై చేస్తే మనకేంటంటే లాంగ్ లాస్టింగ్, అంటే ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి. సో దీని మీద ఒక లేయర్ కడుతుంది, ప్రైమర్ లేయరు. దాని మీద పెయింట్ అనేది 2 కోట్స్ వేయగానే చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది. సో ఇప్పుడు నేను ప్రైమర్ కలుపుతున్నాను. ఫ్రెండ్స్, అలా చూడకపోతే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైమర్ అప్లై చేసిన తర్వాత ఆరిందో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, ఆరింది. పచ్చిగా ఉన్నదేమో ఇలా షేడింగ్ లాగా కనబడుతుంది. సో వాలంతా ఇలా డ్రై అయిన తర్వాతే మనం వైట్ కలర్ అనేది ఎక్కించాలి. డిజైన్ చేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే వర్క్ చేసేటప్పుడు ఫోకస్ అంతా పని మీదే పెట్టాలి. ఎక్కడెక్కడో ఆలోచించుకుంటూ మీరు వర్క్ అనేది చేయకూడదు, ఓకేనా? ఎందుకంటే మనకి ఒక ఇమేజ్ చూపించి ఆ ఇమేజ్లో కరెక్ట్గా అలాగే రావాలి అంటే బ్యాక్గ్రౌండ్ ఎలాంటి టెక్స్చర్ అనేది యూస్ చేస్తే ఆ థీమ్ వస్తుంది, అనేది మనం ఖచ్చితంగా ఆ ప్యాటర్న్ వస్తుంది అనేది మనం గ్రహించాలి. దాన్ని బట్టే వర్క్ ప్రోగ్రెస్ అనేది మనం చేయాలి. ఒకవేళ నేను ఇది పెద్ద గోడ అయితే ఆకులైతే ఇంకొంచెం పెద్దగా సైజ్ పెంచేవాడిని. సో ఇప్పుడు ఇది చిన్న గోడ కాబట్టి చిన్న చిన్నగానే నేను ఇది అనేది సెలెక్ట్ చేశాను. సో ఇలాగా మీరు ఫోకస్డ్గా ఉండి ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా ఆలోచించుకుంటూ అక్కడుండి చేస్తే ఫలితం ఉంటుంది. ఓకేనా? రోలర్ చక్కగా ఇలా నీట్గా కడుక్కోవాలి. అయితే ఇప్పుడు రాయల్ లగ్జరీ ఎమల్షన్ నేను ఎక్కిస్తున్నాను. గోడ ప్రీమియం లుక్ రావాలి అంటే, లగ్జరీ లుక్ మనకు కనబడాలి అంటే క్వాలిటీ మెటీరియల్ అనేది, క్వాలిటీ పెయింట్స్ అనేవి ఖచ్చితంగా మీరు వాడాలి. ఇది రాయల్ షైన్ గ్లేజింగ్ ఎక్కువ ఉంటుంది పెయింట్లో. సో ఇది యూస్ చేసుకొని మనం టెక్స్చర్ డిజైన్ చేసుకుంటే 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. పెయింట్ చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ప్రైమర్లో కూడా ఒక లీటర్కి ఒక 200 ml water కలపాలి. అలాగే రాయల్ లగ్జరీ ఎమల్షన్కి లీటర్కి ఒక 400 ml water ఖచ్చితంగా కలపాలి. లేకపోతే పెయింట్ అనేది చిక్కగా ఉండడం వల్ల రోలర్తో మనం ఎక్కించినప్పుడు సరిగా ఎక్కదు గోడకి. మెటీరియల్ కూడా కరెక్ట్గా కలుపుకోవటంలో మెయిన్ రోల్ అనేది ఉంటుంది. వాల్ మొత్తం రాయల్ ఎమల్షన్ అయితే మొత్తం డ్రై అయిపోయింది. చాలా చక్కగా నీట్గా వచ్చింది. అయితే ఇది డ్రై అవ్వడానికి 2 అవర్స్ టైం అయితే తీసుకుంది. ఖచ్చితంగా 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ మీరు టైం అనేది ఇవ్వాలి. తర్వాత దీని మీదే మీరు యాంటిక్ అనేది చేయాలి. ఇప్పుడు ఫైనల్ టచ్అప్స్ అనమాట. అంటే పెయింట్తో మనకి ఒరిజినల్ షేడింగ్, అసలైన ప్యాటర్న్ వచ్చే లాస్ట్ స్టేజ్ ఇదే. ఇక్కడ చాలా జాగ్రత్తగా చేయండి. నేను చూపించేది ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ చివరి దాకా చూస్తేనే మీకు వీడియో కంప్లీట్గా అర్థమవుతుంది. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అనమాట. Metallic silver acrylic emulsion అంటారు దీన్ని. అంటే డైరెక్ట్గా సిల్వర్ పెయింట్ ఇది, టింట్ ఏమి ఉండదు, డైరెక్ట్గానే సిల్వర్ వచ్చింది. అయితే దీంతో పాటు ఇంకో స్పాంజీ కూడా మనం తీసుకోవాలి. అంటే స్పాంజీతోనే మనం పైన కలరింగ్ అనేది మనం షేడింగ్ అనేది ఇవ్వాలి. ఓకేనా? ఇప్పుడు ఈ స్పాంజీని మనం ఏంటంటే 2 ఖండాలుగా విభజించాలి దీన్ని. అది ఇప్పుడు చక్కగా ప్రెస్ చేసుకొని చక్కగా పెయింట్ అనేది లెవెల్ చేసుకుంటూ గోడ మీద అప్లై చేయాలి. ఓకే, ఇప్పుడు సిల్వర్ వేసేస్తున్నాను నేను ట్రైలోకి.
అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, సిల్వర్లో కానీ గోల్డ్లో కానీ మీరు అసలు వాటర్ అనేది కలపకూడదు. ఎందుకంటే ఒకసారి వాటర్ కలిసి డైల్యూట్ అయితే మీరు 10 కోటింగ్లు వేసినా సరే ఫస్ట్ కోటింగ్ వేసినంత ఫినిషింగ్ అయితే రాదు మీకు. సో నేనైతే వాటర్ ఏం అప్లై కలపట్లేదు దీంట్లో, డైరెక్ట్గానే నేను స్పాంజితోనే అప్లై చేస్తాను. చక్కగా ఒక దాంట్లో ఇలా తీసుకొని ఇంకో దాని మీద రుద్ది ఇలా మొత్తం ఇలా లెవెల్ చేయాలి పెయింట్ని ఫస్ట్. అప్పుడే టెక్స్చర్ మీదకి నీట్గా వస్తుంది. బా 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 అసలు మామూలుగా రావట్లేదు షేడింగ్ మాత్రం, లగ్జరీ లుక్ వచ్చేసింది. మామూలుగా ఇలాంటి వాల్ పేపర్స్ మీకు కావాలి అన్నా సరే మార్కెట్లో దొరకవు. ఎందుకంటే మనిషి యంత్రాన్ని మించిన, ఈ చెయ్యి యంత్రాన్ని మించిన మెషినరీ ఇంకోటి అయితే లేదు నాకు తెలిసి. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇలా రావటం వల్ల మేము ఎంత కష్టపడినా సరే మా కష్టాన్ని మేము మర్చిపోతాం ఇంత అందాన్ని చూసినప్పుడు. సో ఖచ్చితంగా మీరు లైక్ అయితే చేయాలి. ఇప్పుడు ఒకవేళ మధ్యలో మీకు ఏమైనా లైట్గా తెరలు తెరలుగా ఏమైనా కనిపిస్తే మళ్ళీ రెండోసారి కూడా మీరు చక్కగా షేడింగ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, సింగిల్ కోటింగ్ సరిగ్గా ఎక్కలేదు. సో ఇలాంటివి చాలా జాగ్రత్తగా చూడాలి. వైట్లో వైట్ కలర్ కాబట్టి మనకు కనబడదు. సో మళ్ళీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఇలా టచ్అప్స్ ఇవ్వాలి. సెకండ్ కోటింగ్ చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఓకే గాయస్, ఇప్పుడు ఏంటంటే ఆ ఫెదర్స్కి గోల్డ్ కలర్ అప్లై చేస్తున్నాను. సో ట్రైలో వేసుకుంటున్నాను. దీంట్లో కూడా వాటర్ ఏం కలపను, డైరెక్ట్గానే అప్లై చేస్తాను. కానీ ఈసారి ఏంటంటే స్టెన్సిల్ పెట్టి స్టెన్సిల్ మీద ఈ స్పాంజి రోలర్తో మనం అప్లై చేయాలి. ఈ స్పాంజి రోలర్ వచ్చి 50 రూపీస్ అన్నమాట. పెయింట్ అంతా చక్కగా ఇలా లెవెల్గా చూసుకున్న తర్వాత అప్పుడు స్టెన్సిల్ మీద మనం అప్లై చేయాలి. చాలా జాగ్రత్తగా స్టెన్సిల్ మనం ఫస్ట్ ఎలా అయితే పెట్టామో సేమ్ అలాగే పెట్టుకోవాలి. పట్టుకోవడానికి ఇంకొకరు కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు దీని మీద మనం గోల్డ్ కలర్ అప్లై చేస్తాం స్పాంజ్ రోలర్తో. కంగారు పడకుండా చాలా చక్కగా నీట్గా నిదానంగా చేయండి. కొంచెం మంచి వాళ్ళని పెట్టుకోండి, లేకపోతే ఇలా వదిలేస్తూ ఉంటారు. కొంచెం సేపు పైకి లేవు, జోక్ చేశాను. చూడండి లైట్ లైట్గా అంటింది, మళ్ళీ అంటలేదు. సో రెండో కోటింగ్ ఎమ్మటే అప్లై చేసేయండి. అది రెండు కోటింగ్లు అప్లై చేస్తే కానీ దీని ఫినిషింగ్ బయటికి రాలా. వదిలేసే చక్కగా వదిలే, రిమూవ్ చేసి నిదానంగా తీసేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉంది కదా డిజైనింగ్, చక్కగా చాలా నీట్గా ఉంది. తర్వాత దీని మీద మనం గోల్డ్ పెయింట్ అప్లై చేసుకోవాలి.
డిజైన్ అయితే మొత్తం కంప్లీట్ చేశాను. చాలా లగ్జరీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూడండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో చేసుకునే ప్రాసెస్ అయితే ఇది. ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, లేకపోతే ఎవరైనా బిగినర్స్ DIY చేద్దాం అనుకున్నా, సొంతగా చేద్దాం అనుకున్న వాళ్ళైనా సరే ఇదే ప్రాసెస్. ప్రతి ఒక్క బిట్ చాలా జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.